హాయ్ అండి, welcome back to my channel.
ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి కాకరకాయ ఉల్లి కారం. ఇది ఎంత బాగుంటుందంటే కాకరకాయ అంటే అస్సలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కర్రీతో ఒక ముద్ద అన్నం ఎక్కువే తినేస్తారు, అంత బాగుంటుంది. ఇప్పుడు దీని ప్రిపరేషన్ చూసేద్దాం. దీనికోసం ముందుగా కాకరకాయలు తీసుకొని వాటిని పెద్ద పీసులుగా కట్ చేసుకోవాలి. పెద్ద పీసులుగా కట్ చేసిన తర్వాత వాటిల్లో ఉన్న గింజలు మొత్తం తీసి పక్కన పెట్టుకోవాలి. చేదు అంటే అస్సలు ఇష్టం లేని వాళ్ళు అయితే వీటిల్లో కొంచెం ఉప్పు వేసి నీళ్లు పిండేసుకోవచ్చు. దీనికైతే అంత చేదు అనిపించదు, అందుకని నేనేం అలా చేయట్లేదు. అలా సీడ్స్ తీసేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుందాం. దీనిలో కొంచెం ఆయిల్ సరిపోతుంది, ఉల్లిపాయలు మగ్గడం వరకే కాబట్టి ఎక్కువ ఆయిల్ అవసరం ఉండదు. ఆయిల్ వేసుకొని దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర, one medium size onion cut చేసుకొని ఆ ముక్కల్ని వేసుకోవాలి. ఆనియన్స్ మగ్గడానికి కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు పసుపు కూడా యాడ్ చేసుకొని దీన్ని కొంచెం ఫ్రై చేసుకుందాం. మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్కి ఏం అవసరం లేదు, కొంచెం ఆనియన్స్ మెత్తబడే వరకు ఫ్రై చేసుకుందాం. అలా ఫ్రై అయిన దాంట్లో వెల్లుల్లి కొంచెం ఎక్కువే వేసుకోవాలి. వెల్లుల్లి వెల్లుల్లి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఆ వెల్లుల్లి రెబ్బలు కూడా పీల్ తీసేసి వేసుకుందాం. వేసిన తర్వాత వన్ మినిట్ అలా కలుపుకొని కొంచెం చింతపండు చింతపండు కూడా ఎక్కువ అవసరం ఉండదు, కొంచెం సరిపోతుంది. కొంచెం చింతపండు వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసేసి వన్ మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లారనిద్దాం. ఇప్పుడు వేగిపోయినాయి, స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు అదే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఇంకెక్కువ ఆయిల్ అవసరం ఉండదు. మినపప్పు అలాగే పచ్చిశనగపప్పు అవి టూ స్పూన్స్, ఇవి టూ స్పూన్స్ వేసుకొని వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకుందాం. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లేదంటే త్వరగా మాడిపోతాయి, అంత బాగుండవు. ఇప్పుడు వీటిని కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాం. వీటితో పాటు వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, అలాగే టేస్ట్కి సరిపడా సాల్టు అవి కూడా వేసేసుకొని అవి పక్కన ఉంచేసుకుందాం బాగా కూల్ అయ్యే వరకు. మళ్ళీ స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ యాడ్ చేసేసి మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకుందాం. వీటిని కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ముక్క మనకి తినడానికి కన్వీనియంట్గా ఉన్నంతసేపు. అలాగని పూర్తిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోకూడదు. అలా సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం.
ప్లేట్లోకి తీసాక వీటిని ఒక టూ మినిట్స్ అలా పక్కన పెట్టేస్తే కొంచెం కూల్ అవుతాయి, మరీ చేయి కాలకుండా. అలా కూల్ అయిన తర్వాత దీంట్లో మనం మిక్సీ పట్టుకున్న స్టఫింగ్ని పెట్టుకోవాలి. ముందు దాన్ని మిక్సీ పట్టేసుకుందాం. వేడిగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం చల్లారింది. దీన్ని మిక్సీ పట్టుకుందాం మెత్తగా. వాటర్ వేయకూడదు, వాటర్ వేయకుండా అలాగే మిక్సీ పట్టేసుకొని ఆ స్టఫింగ్ని కాకరకాయలకి పెట్టేద్దాం. చిన్న కాకరకాయలు అయితే పూర్తిగా కాకరకాయ మొత్తం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇవి కొంచెం పెద్ద సైజు కాబట్టి అంత టేస్ట్ అనిపించదని ఇలా చేస్తున్నాం అనమాట. ఇలా మొత్తం కాకరకాయ ముక్కలకి స్టఫింగ్ పెట్టేసి మళ్ళీ స్టవ్ వెలిగించేసి ఇంకొంచెం ఆయిల్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే సరిపోయేలా ఉంటే అది సరిపోతుంది. మనం ముక్కలు వేసిన తర్వాత మాడుతున్నట్టు అనిపిస్తే ఆయిల్ యాడ్ చేసుకోండి. నాకైతే ఇది సరిపోతుంది. ఈ కాకరకాయ ముక్కలు వేసేసి వీటిని లో ఫ్లేమ్లోనే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. సెవెంటీ పర్సెంటే ఇప్పుడు కుక్ అయిన కాకరకాయలు పూర్తిగా అప్పటికి బాగా మగ్గిపోతాయి. అప్పటిదాకా లో ఫ్లేమ్ పెట్టుకొని కలుపుతూనే మగ్గించుకోవాలి. మనకి వేగాయని తెలియడానికి ఉల్లికారం మంచి స్మెల్ వస్తుంటుంది. ఒక కాకరకాయ ముక్కను పట్టుకుంటే మనకు మెత్తగా అనిపిస్తుంది. అలా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మిగిలిన్న మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. అది కూడా యాడ్ చేసుకొని ఇంకా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇంకా ఇప్పుడు లాస్ట్లో కరివేపాకు కూడా వేసుకొని దీన్ని కూడా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, మన టేస్టీ టేస్టీ కాకరకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. ఇది ఒకసారి తిన్నారంటే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకోవాలనుకుంటారు, అంత బాగుంటుంది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీల కోసం మా ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye friends.